వరదొచ్చినమ్మో వానతో పాటుగా వణుకొచ్చినమ్మో, వానతో పాటుగా వణుకొచ్చినమ్మో. ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది, ఎర్ర భూముల నెర్రలన్నీ బూడ్సినాది. రేగాడి నేలను మగాణి చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది, తొవ్వగడ్డలలో కవ్వాతు చేసింది. సౌడు భూములు రాకి దౌడు తీసినాది, పొంగేటి కల్లులో పోసింది సన్నీళ్ళు, ఈత చెట్టులొట్టి మూతిని గడిగింది. వానొచ్చనమ్మో వరదొచ్చనమ్మో వానతో పాటుగా వణుకొచ్చినమ్మో, వానొచ్చనమ్మో వరదొచ్చనమ్మో వానతో పాటుగా వణుకొచ్చినమ్మో.
ఇది మొత్తం మునిగిపోయింది.